Ongole నగరంలోని గుంటూరు రోడ్లో ఏర్పాటు చేసిన chennai shopping mall 20వ బ్రాంచ్ను ప్రముఖ సినీ నటి కీర్తి సురేష్ ప్రారంభించారు. shopping mall ప్రారంభోత్సవంలో పాల్గొన్న సినీ నటి కీర్తి సురేష్ను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున shopping mall దగ్గరకు చేరుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులకు కీర్తి సురేష్ అభివాదం చేశారు. అనంతరం shopping మాల్ను ప్రారంభించారు. మాల్లో ఉన్న వివిధ రకాల వెరైటీ దుస్తులు, ఇతర వస్తువులను కీర్తి సురేష్ ఆసక్తిగా పరిశీలించారు. తొలిసారి తాను ఒంగోలుకు వచ్చానని, chennai shopping mall ప్రారంభోత్సవంలో పాల్గొనడంలో చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ఒంగోలు నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు చెన్నై షాపింగ్ మాల్లో ఉన్న నాణ్యమైన ఉత్పత్తులను కొనుగోలు చేయాలని సూచించారు. ఒంగోలు తర్వాత మహారాష్ట్రలోని నాందేడ్లో చెన్నై షాపింగ్ మాల్కు చెందిన మరో బ్రాంచ్ నూతనంగా ప్రారంభం చేస్తున్నట్లు chennai shopping mall నిర్వాహకులు తెలిపారు. ఇక్కడ 99 రూపాయల నుంచి 3 లక్షల రూపాయలు ఖరీదు చేసే చీరలు, దుస్తులు ఉన్నాయని వారు చెప్పారు.
హాయ్ ఒంగోలు, ఎలా ఉన్నారు? నేను మొదటిసారి వస్తున్నా ఒంగోలుకి. చాలా బాగుంది మీ అందరికీ చూడడం. ఏంటి ఎనర్జీ తక్కువ ఉంది?
2, 3, 4, 5, 6, 5, 7, 8, 9, 10. వామ్మో, మిమ్మల్ని చూసి ఆనందంగా వాళ్ళు ఏం చెప్తున్నారు అనుకుంటున్నాను. నేను యాక్చువల్లీ వాళ్ళకి చదవండి, నేను యాక్చువల్లీ వాళ్ళకి ప్రామిస్ చేశా, ఒక ప్రామిస్ చేశాను.
ఏ ప్రామిస్ చేశారు?
ఇలా అంటామని ఒకసారి అనేస్తే
Thank you. Thank you.
So షోరూంలో వచ్చిన తర్వాత మళ్ళీ.
ఇప్పుడు యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ టైం, మొదటిసారి ఒంగోలుకి వచ్చాను. అండ్
సార్.
ఫ్యూచర్ నెక్స్ట్ నాకు తమిళ ప్రాజెక్ట్ వస్తుంది, రివాల్వర్ రీటా అని. ఓకే, ఇది వెల్వెట్. ఓకే, my అన్ని పైకి తీయాలి.
ఇది రెడ్లో కలిసిపోయిందండి. ఇదైతే కొంచెం
యా, ఇది బనారస్. రఘుబాబు గారు, మీ గురించి? Your name is? మీరా? నమస్కారం అండి. నేను ఒంగోలుకి ఫస్ట్ టైం, మొదటిసారి ఇక్కడ వస్తున్నాను. And first time and Chennai shopping mall ఒంగోలులో కూడా ఫస్ట్ టైం ఇది. అండ్ వాళ్ళ 20th store ఇది. అండ్ అక్టోబర్ 5th రోజు మహారాష్ట్రలోన
నాందేడ్, నాందేడ్, నాందేడ్.
నాందేడ్ అనే మహారాష్ట్రలో ఒక ప్లేస్లో ఒక కొత్త స్టోర్ స్టార్ట్ చేయబోతున్నారు chennai shopping mall. And ఈ స్టోర్ ఇప్పుడు actually as you can see చాలా పెద్దగా ఉంది, 35,000 స్క్వేర్ ఫీట్ ఉంది. And you know their varieties range from 2-year-old kids నుంచి ఒక 8-year-old person వరకు ఉంది. చాలా వెరైటీలు ఉన్నాయి. And you also saw the sarees that I wore on myself, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ వస్తుంది, సో రండి, మీరు చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. And anything you want to add, ma'am?
ముందుగా chennai shopping mall తరపున దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మన ఒంగోలులో ఇది 20వ షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాసులు, ఇక్కడ ఉండే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఒంగోలులో ఉండే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మార్కెట్లో ఉన్న రేటుకు మా షాప్లో ఉన్న మా చెన్నై షాపింగ్ మాల్లో ఉన్న రేటును ప్రతి ఒక్కరు గమనించగలరు. ఇక్కడ 99 రూపాయల నుంచి లక్షలో 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు, 3 lakhs వరకు శారీస్ ఉంటాయి. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్క మీ మీ ఇంట్లో జరిగే పండగలకు కావచ్చు, మీ ఇంట్లో జరిగే ఫెస్టివల్స్కి కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఫ్యామిలీ shopping ఒక్కసారి వచ్చారంటే ప్రతి ఒక్కరు అందరికీ ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేసి తప్పకుండా ఇక్కడ మేము 3 ఎథిక్స్తో మేము ముందుకెళ్తున్నాం మా chennai shopping mall. Number 1 నాణ్యత, నెంబర్ 2 వచ్చేసి క్వాలిటీ, నెంబర్ 2 వచ్చేసి కలర్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, అన్నీ ప్రతి ఒక్కటి మేము ప్రతి ఒక్కటి ఇక్కడ మా chennai shopping mall యాజమాన్యం ప్రతి ఒక్కటి కేర్ తీసుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కావచ్చు, ఇక్కడ నాణ్యత కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు అందరు గమనించి ఇక్కడ ఒంగోలు వాసులు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మా chennai shopping mall తరపున అందరికీ ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరు విజిట్ చేయాలని welcome.